ప్రముఖ నిర్మాత నటుడు బండ్ల గణేష్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అనే సంగతి తెలిసిందే. పవన్కి తాను అపర భక్తుణ్ణి అని అనేకసార్లు ప్రకటించాడు బండ్ల. పవన్ని దేవరా అంటూ ఆరాధిస్తుంటాడు. పవన్ కళ్యాణ్తో నిర్మించిన గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ హిట్ అయినప్పటి నుంచి మరో చిత్రాన్ని పవన్తో నిర్మించాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు బండ్ల గణేష్. అవకాశం దొరికినప్పుడల్లా వేదికనెక్కి పవన్ని పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలో రీసెంట్గా ట్విట్టర్లో బండ్ల షేర్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. గబ్బర్ సింగ్ టైంలో పవన్ కళ్యాణ్తో ఒక ఫోటో తీయించుకున్నాడు బండ్ల. తన ఇంటి హాల్లో గోడపై అలంకరించాడు. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఆ ఫోటోని ఇప్పుడు తొలగించి ఆ స్థానంలో తన తల్లిదండ్రుల ఫోటో పెట్టినట్టుగా తెలుస్తోంది. పవన్కి డై హార్ట్ ఫ్యాన్ అయిన బండ్ల ఆయన ఫోటోని తొలగించడం చర్చనీయాంశమైంది. అంతేకాదు, ట్విట్టర్లో బండ్ల షేర్ చేసిన ఆడియో మరెన్నో సందేహాలకు దారితీస్తోంది. జీవితంలో ఎవరినీ నమ్ముకోవద్దు, మీ తల్లిదండ్రులను నమ్మండి, నిన్ను నమ్మి నీతో వచ్చిన భార్యను నమ్మండి, వారికి మంచి జీవితాన్నిద్దాం, మన పిల్లలకు మంచి దారి చూపిద్దాం, వాళ్ళు వీళ్ల మోజులో పడి మనల్ని నమ్ముకున్న వారికి మన పిల్లలకు అన్యాయం చెయ్యొద్దు అంటూ ఎంతో వైరాగ్యాన్ని ప్రకటించాడు బండ్ల. పవన్ని సీఎంగా చూడాలంటూ జనసేనని సపోర్ట్ చేసిన బండ్ల వైరాగ్యం పట్ల విస్తుపోతున్నారు పవన్ ఫ్యాన్స్.